Hello friends, welcome back to our channel. అస్సాంలో రాష్ట్ర ప్రభుత్వం మరియు టాటా గ్రూప్ సంయుక్తంగా దాదాపు 25,000 కోట్ల విలువైన సెమీ కండక్టర్ ప్యాకేజింగ్ ప్లాంట్ను త్వరలో నిర్మించనున్నట్లు కేంద్ర ఎలక్ట్రానిక్స్ మరియు IT శాఖ సహాయ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ గురువారం తెలిపారు. గౌహతిలో మొట్టమొదటిసారిగా డిజిటల్ ఇండియా ఫ్యూచర్ స్కిల్స్ సమ్మిట్ను ఉద్దేశించి మంత్రి మాట్లాడుతూ, రాష్ట్రంలోని యువత ఇప్పుడు వారి ఇంటి వద్ద సెమీ కండక్టర్ పరిశ్రమలో ఉద్యోగాలు పొందుతారని అన్నారు. అసోం ప్రభుత్వం మరియు టాటా గ్రూప్ భాగస్వామ్యంతో సెమీకండక్టర్ ప్యాకేజింగ్ ప్లాంట్ను స్థాపించడానికి ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ నాయకత్వం వహిస్తుంది అని చంద్రశేఖర్ తెలిపారు. మేము త్వరలో అన్ని అనుమతులను పొందుతాం మరియు తుది ఆమోదం కోసం కేబినెట్కు సమర్పిస్తాం. సెమీకండక్టర్ల ప్రపంచంలోకి ప్రవేశించాలని ఆకాంక్షిస్తున్న భారతీయ యువకులు ఇకపై తమ రాష్ట్రాన్ని వదిలి ఇతర నగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు అని అన్నారాయన. గత దశాబ్దంలో భారత ఆర్థిక వ్యవస్థ ఫ్రాగిల్ 5 నుండి ఇప్పుడు ప్రపంచంలోని టాప్ 5 ఆర్థిక వ్యవస్థగా ర్యాంకు ఎలా గణనీయమైన పురోగతిని సాధించింది అని మంత్రి ఉద్ఘాటించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలోని ముఖ్యమైన మైలురాయి యువ భారతీయులకు అనేక అవకాశాలను ఆవిష్కరించింది. ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న సాంకేతిక రంగాలలో దేశం ఇతర ప్రపంచంలోని అదే ప్రారంభ రేఖలో ఉంది. భవిష్యత్తు నైపుణ్యాల ద్వారా రాబోయే సంవత్సరాల్లో పీఎం మోదీ విధానాల కారణంగా వారికి అనేక అవకాశాలు తెరవబడతాయని మేము యువ భారతీయులకు తెలియజేయాలనుకుంటున్నాం. ఏఐ, సైబర్ సెక్యూరిటీ మరియు సెమీకండక్టర్ల వంటి రంగాలలో విద్యార్థులు తమను తాము శక్తివంతం చేసుకోవాలి మరియు నైపుణ్యంతో సన్నద్ధం చేసుకోవాలి అని ఆయన ఉద్ఘాటించారు. NVIDIA, Intel, AMD, HCL, Wipro మరియు ఐబీఎంతో సహా ఈ రంగాలలో ప్రపంచంలోని అతిపెద్ద కంపెనీలు గౌహతిలో ఉన్నాయి. ఈ శిఖరాగ్ర సమావేశం యొక్క లక్ష్యం యువ భారతీయులను నైపుణ్యాల ప్రపంచంలో పూర్తిగా మునిగిపోయేలా ప్రేరేపించడం అని మంత్రి తెలిపారు. టెక్ యొక్క భవిష్యత్తును రూపొందించడానికి ప్రధాని మోదీ త్రిముఖ వ్యూహాన్ని రూపొందించారు. డిజైన్ ఆవిష్కరణ కోసం ఫ్యూచర్ డిజైన్ సిస్టమ్ల చుట్టూ, ఆవిష్కరణల కోసం ఫ్యూచర్ ల్యాబ్స్ మరియు అభివృద్ధి చెందుతున్న రంగాలలో సామర్థ్యాలు కలిగిన యువ భారతీయులను సిద్ధం చేయడానికి Future Skills National Institute of Electronics and Information Technology మరియు Intel, HCL, Wipro, Microsoft, Kyndryl, IIM Raipur మరియు IIITM Gwalior వంటి ప్రముఖ పరిశ్రమలు, విద్యా సంస్థల మధ్య 30 కంటే ఎక్కువ వ్యూహాత్మక సహకారాన్ని ఈ శిఖరాగ్ర సమావేశం సులభతరం చేసింది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.